గ్రైండింగ్ లేకపోయినా అప్పటికప్పుడు అయ్యే దోశ ఉ- ఏదైనా ఉందంటే మాత్రం ఈ ఈ రవ్వ దోశ.
రవ్వ దోశ,
ఇప్పుడు రవ్వ దోశ మాస్టర్ చేసి చూపిస్తాడు. సింపుల్ అండి, చాలా అంటే చాలా సింపుల్. ఇప్పుడు ఎలా చేస్తారో చూపి చూడండి, చూ- చెప్పండి చెప్పండి మాస్టర్.
బొ- బొంబాయి రవ్వ
బొంబాయి రవ్వ ఎ- ఎ- ఎన్ని ప్లేట్లు తీసుకుంటారు? మా- ఎన్ని దోశలు తీసుకుంటారు?
రెండు మూడు దోశలకు ఆ, రవ్వ ఒక గ్లాస్, ఒక గి- ఆ, గ్లాసున్నర బొంబాయి రవ్వ వేసుకోవాలి.
మూడు దోశలకు ఒక గ్లాస్ తీసుకురు. ఆ.
తర్వాత మైదా సగం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్, హాఫ్ tea spoon సగం వేయాలి. ఇట్లా గిలాసు లెవెల్గా లెవెల్గా వేయాలి. మైదా ఒక గ్లాసు మైదా వేసుకోవాలి.
ఒక గ్లాస్ మైదా వేసుకోవాలి. ఒక గ్లాస్ మైదా,
ఒక గిలాస బియ్యం పిండి వేసుకోవాలి.
ఒక గ్లాసు బియ్యం పిండి,
ఉమ్. ఉమ్.
ఒక గ్లాస్ బియ్యం పిండి. మళ్ళీ ఒక్కసారి చెప్పండి మాస్టర్.
ఉమ్. ఒక గి- బొంబాయి రవ్వ గిలాసన్నర, ఆ, గిలాస మైదా పిండి, ఒక గిలాస బియ్యం పిండి ఉమ్.
బొంబాయి రవ్వ ఎంత? ఒక గ్లాస్ నర బొంబాయి రవ్వ, ఒక గ్లాసు మైదా పిండి, ఒక గ్లాస్ బియ్యం పిండి. ఈ మూడు ఇందులో వేసామండి.
వేసామండి. జీలకర్ర అండి,
జీలకర్ర వచ్చేసి ఒక స్పూన్ ఉంటుందా మాస్టర్?
ఆ, ఒక స్పూను జీలకర్ర,
ఆ, ఒక స్పూను జీలకర్ర. ఒక స్పూన్ అంటే ఒక ఐదు నుంచి పది గ్రాములు, పది పది గ్రాములు వరకు.
అది పది గ్రాములు అండి. సాల్ట్,
సాల్ట్, సన్న సాల్ట్ అండి.
సన్న సాల్ట్ ఇది ఒక ఐదు గ్రాములు,
ఆ, ఐదు ఐదు నుంచి ఒక ఎనిమిది గ్రాముల మధ్యన, ఎనిమిది గ్రాముల మధ్యన.
ఉమ్, ఎనిమిది గ్రాముల మధ్యలో ఉంది. అయిపోయిందండి. వేసుకొని మొత్తం ప్రెస్ చేసుకోవాలి.
ఆ, ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి మొత్తం.
ఉమ్. ఇట్లా
చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది ఉంటుందండి దోశ.
ఇట్లా కలుపుకోవాలి.
వాటర్ ఎంత మాస్టరు?
వేయండి, చెప్తా.
వాటర్ ఎంత?
ఉమ్, చాలు, కొద్దిగా వేయండి.
చాలా అంటే కొంచెం కొంచెం
అంటే గడ్డలు అవుతుంది. చాలు, కలిపిన మళ్ళీ వేసుకోవాలండి.
కలిపిన తర్వాత మంచి లూజ్ అవుతుంది.
ఆ, లూజ్ అవుతుంది.
లూజ్గా ఎలా ఉండాలో చూపించండి.
గడ్డలు లేకుండా గడ్డలు లేకుండా చేసుకో కలుపుకోవాలండి.
లూజ్గా ఎలా ఉండాలో ఒకసారి చూపించు గంట పెట్టి.
ఆ, చూపిస్తాను. ఇదంతా కలపాలి.
సా- సాయి ఒక గంట ఎందుకో లూజ్గా చూపిస్తాడు కెమెరాకు ఒకసారి.
ఆ, గ్లాస్ తోటి చూపిద్దాం.
ఆ, గ్లాస్తో చూపిస్తావా? పర్ గ్లా- గంట అనుకో, గంట అనుకో, గంటతో చూపిద్దాం.
దీన్ని కొద్దిగా వాటర్ వేయండి.
ఈ విధంగా లూజ్ ఉండాలి.
రవ్వ దోశకు
ఆ, ఒక చారు టైపు, మరీ మరీ లూజ్ కాదు, మరీ ఓవర్ కాదు, మరీ చిక్కగా కాదు, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు వేసే విధానం చూపిస్తారండి మాస్టరు.
ఉమ్. ఈ రవ్వ దోశకు స్లో మోషన్ మీద కాలాలి మంట.
మంట స్లోగా కావాలి, మంట స్లోగా ఉండాలి గ్యాస్.
స్లో. ఇది రెండు రకాలుగా వేసుకోవచ్చు.
రెండు రకాలుగా,
ఉమ్. అంటే ఇట్లా పొడుగ్గా ఇట్లా పొడుగ్గా వేసుకోవచ్చు.
ఆ, రెండు రెండు రకాలుగా చూపించండి మాస్టర్, రెండు రకాలుగా చూపించండి.
అదే రెండు రకాలు.
మినిమం మనకు ఎంత టైం పట్టొచ్చు ఈ రవ్వ దోశ లోపల?
ఇది ఇది కాలడానికి పదిహేను నిమిషాలు పడుతుంది.
పదిహేను నిమిషాలు.
పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతుంది.
ఇంట్లో అయితే మామూలుగా చిన్న బట్టి మీద చేసుకుంటే, మామూలుగా దోశ పెనం మీద చేసుకుంటే చిన్న ఇంట్లో
చిన్న ఇంత చేసుకున్నా కానీ అంతే.
ఒక ఒక ఐదు నిమిషాలు.
ఇది ఇదొక టైపు, ఇదొక టైప్ వేసుకుంటుంది.
కటింగ్ కూడా చూపించండి దానికి.
చూపించారు.
ఆనియన్ రవ్వ దోశ
ఆనియన్
మామూలుగా ఇది ప్లెయిన్ ఇచ్చేద్దామా?
ప్లేన్ వచ్చింది.
అంటే ఇందులో మసాలా, ఆనియన్ ఈ రెండే ఉంటాయి కదా. మస్ మసాలా
మసాలా మసాలా రవ్వ, ఆనియన్ రవ్వ, ప్లేన్ రవ్వ అంతే.
ప్లెయిన్ రవ్వ అంతే, ఈ మూడే ఉంటాయి.
చీజ్ రాదు సార్ దీన్ని వస్తా కానీ పైన పైన వేసుకోవాలి. తీసినాక పైన వేసుకోవాలి,
చీజ్ వేసినా ఉపయోగం ఉంటుందండి, ఇది మొత్తం హోల్స్ వస్తుంది కదా, మొత్తం హోల్స్ వస్తుంది కదా మొత్తం.
ఉండదు, ఇది మొత్తం పోతుంది ఇలా.
చీజ్ వేసినా ఉపయోగం ఉండదు దీనికి.
సాయి అల్లం కట్ చేయాలంటే కట్ చేసాను,
అలా
అలా సన్న ముక్కలు
సన్న ముక్కలు మస్తు తింటారండి ఇది.
లైట్గా దీని మించి అల్లం సన్న కట్ చేసిన ముక్కలు, అల్లం ముక్కలు.
సన్న కట్ చేసిన ముక్కలు. మరి ఇప్పుడు తిందో మీరు తినండి,
ఇది కరకరలాడుతుంది సార్, ఏమో కరకరలాడుతుంది, బాగుంటుంది.
మీరు తింటే అది కరకర ఉంటుందా ఉండదో చూడండి.
దీనికి సపరేట్ కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు ఈ దోశకు.
రవ్వ ఫ్యాన్స్
నేను బాగుంటుంది దోశ. కాకపోతే ఏంటంటే ఇది రన్నింగ్లో తీసుకోవద్దు ఆర్డర్. రన్నింగ్లో తీసుకుంటే ఇంత టైం పడుతుంటుంది, టైం పడుతుంటుంది, అయిపోతుంది.
రన్నింగ్లో తీసుకుంటే టైం పడుతుంది, వచ్చిన వాళ్ళు ఆగిపోతారు. మన గిరాకు పుల్లుకున్నప్పుడు
కానీ టేస్ట్ టేస్ట్ ఎంత
ఎంత నిదానంగా కాలితే అంత క్రిప్సీగా వస్తుంది.
అంత క్రిస్పీగా ఉంటుంది.
ఎంత నిదానం కాలితే అంత బాగుంటుంది ఈ దోశ. టేస్ట్ విషయం అసలు దీంట్లోకి ఒక మూడు రకాల చట్నీలు ఉండాలిగా, సరిపోద్ది. ఇక కొందరు ఏం చేస్తారంటే ఇటుపక్క దోశలు పెట్టి ఇటుపక్క ఒక వేసి పెడతారు. ఇక ఇటుపక్క నాలుగు దోశలు అవుతుంటాయి రన్నింగ్లా అది. కానీ రన్నింగ్ టైం ఎనిమిది గంటల టైం అయితే ఎవరు ఈ దోశలు తీసుకోరు. ఇక బాగా బి బిజీ ఉన్నప్పుడు బిజీ ఉన్నప్పుడు తీసుకోరు.
ఇంకా దోశలు వేసుకొచ్చి ఒక రవ్వ దోశ వేసి పెట్టాలి.
ఇక ఇది ఏమో టైం పడుతుంది దోశ, కానీ టేస్ట్ బాగుంటుంది.
దోశ చాలా మినిమం ఇరవై నిమిషాలు పడుతుంది దోశ కాలుతాను.
మనకు ఎందుకు ఉపయోగం అంటే ఏం లేదు, మనకు మామూలుగా పిండి లేదన్నప్పుడు మాత్రం ఉపయోగం ఉంటుంది. ఏ పిండి లేదన్నప్పుడు
ముందు వేసేస్తారు సార్.
అవును
వేసి
పైన
సార్. ఆ
దాని మీద
వేస్తారు.
విధానం
ఏమొచ్చి పిండి వేసేస్తారు.
అట్లాగానే వేయచ్చు సార్, అది వేయచ్చు, ఈ విధంగా వేయచ్చు.
ఆ విధానం ఇలా
మళ్ళీ ఈ నూనె పట్టుకొని తర్వాత ఇది వేయచ్చు.
ఏంటంటే ఉల్లిపాయ రాలిపోదు, అందులో అతుక్కుపోదు పిండి.
సార్ ఉల్లిపాయలు అలా కలుపుకోగానే వేస్తారు.
అవును అవును
ఒక దిక్కున ఒక స్టైలు.
ఇలా అది కూడా వేస్తారు.
అవును
అవునవును.
ఇది ఎట్లా అంటే రెస్టారెంట్లో ఇట్లా వేసుకుంటారు.
సార్.
ఇది ఇది కరెక్ట్ స్టైల్.
ఇదేమో రెస్టారెంట్ మోడల్ సార్, అదేమో మన
అది ఇదేమో
ఇది కరెక్ట్
దాబా టైప్లో ఆ టైప్లో.
మామూలుగా దావా టైపులలో ఇట్లా
లేదు, ఇదే కరెక్ట్ స్టైల్.
ఇది కరెక్ట్ సార్.
ఏది
ఇదే కరెక్ట్.
ఏపీలో ఎట్లా అంటే మన ఆంధ్రాలో ఫస్ట్ ఆనియన్ వేసి, పచ్చిమిర్చి వేసి, ఆయిల్ వేసి ఇది వేసుకోవచ్చు.
అది సార్ ఎట్లా వేసుకోవచ్చు మనం దాంట్లో. ఆంధ్రలో ఏం చేస్తారంటే ఇంట్లో ఉన్నప్పుడు పని ఉండదు కదా, కొత్త వెరైటీ వాడు కనిపెట్టి రోడ్డు మీద పెడతారు. రోజు ఒకటి, రోజు ఒకటి, రోజు ఒకటి.
ఈ ఈ మధ్యన ఒకటి తమిళనాడులో ఒకటి ట్రెండ్ అవుతుంది, ఒక బిర్యానీ మన పడవ లెక్క చేసి అందులో వేసి బిర్యానీ ఇస్తుర్రు.
ఉన్నది చెప్తున్నా, మనకి ఎన్ని రకాల దోశలు ఏముండదు సార్.
దానికోసం మినిమం ఒక మూడు గంటలు క్యూలో ఉంటారు అసలు అసలు.
మా అంటే ఆనియన్ దోశ, మసాలా దోశ, దోశ అంతే.
కానీ అదొక వెరైటీ కాన్సెప్ట్ అంతే, ఒక కాన్సెప్ట్ మార్కెట్లో తీసుకొస్తారు.
నెక్స్ట్ దోశల్లా
వీడైతే మేడం
కాలేకపోతే ఇట్లా లేసుడే
ఏం కాదు
చికెన్ కర్రీ
ఏం
సార్ దోశలు.
వస్తాను.
కదా అవతల తెలుస్తుంది.
వేస్తారు దోశ మీద. నాకు దోశ కనిపిస్తాయి.
లేదు అది లైవ్ కాదు, జస్ట్ వీడియో అంతే, లైవ్ కాదు.
వాడు దోశ వేసి దాని మీద చికెన్ బోటి అన్ని చికెన్ కర్రీ వేస్తాడు.
కాలేకపోతే ఇట్లా లేసుడు.
ఇది ఈ ప్రకారం అండి రవ్వ దోశ పిండి కలుపుకోవడం ఈ టైపు
కొంచెం కాలే కొద్దీ ఇట్లా పైకి లేస్తుంటుంది, ఇట్లా ఈ విధంగా పైకి లేస్తుంటుంది దోశ అనేది.
దోశ అనేది లేస్తుంటుంది. అది కరెక్ట్గా పిండిలు పడితేనే అట్లా లేస్తుంది. రవ్వ తక్కువ అయ్యి పిండిలు ఎక్కువ అయితే చెప్పండి.
పిండి చెప్పు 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 చెప్పు.
రవ్వ తక్కువ అయ్యి రైస్ పౌడరు మైదా ఎక్కువైంది అనుకో దోశ లెగదు, అతుక్కపోద్ది. రవ్వ ఒక దానికంటే ఒక హాఫ్ మనం చూసిన దానికంటే మూడు గ్లాసుల కంటే
మన మనం చూపించిన మనం చూపించిన క్వాలిటీలు వేస్తే మాత్రం కరెక్ట్గా వస్తుంది,
బియ్యం పిండి ఎక్కువ వేసినా ముద్ద ముద్ద వస్తుంది పైన, ముద్ద ముద్ద వస్తుంది బియ్యం పిండి ఎక్కువ వేస్తే.
మూడు గ్లాసుల కంటే రవ్వ ఎక్కువ ఉండాలి. ఎటుపడి ఒకటిన్నర రవ్వ వేస్తే ఒక గ్లాసు మైదా, ఒక గ్లాసు బియ్యం పిండి వేసుకోవాలి. వేసుకొని ఇట్లా కాల్చు
బాగుంటుంది. మీరు ఒకసారి అందరు టేస్ట్ చేయండి.
ప్లేట్
సార్. ఈ లెవెల్లో రావాలి గట్టిగా,
ఈ లెవెల్ రావాలి సార్.
ఈ లెవెల్ రావాలి, కలర్ వచ్చేసి ఈ విధంగా ఈ కలర్ ఉండాలండి. ఓ పర్లేదు పర్లేదు. అంటే దీని
ఈ ఈ క్రిప్సీ రావాలి, తిరుగుతుందా? ఈ క్రిప్సీ ఉండాలి.
ఈ క్రిప్సీ రావాలి.
ఎందుకని
ఇంకోటి ఇంకో ప్లేట్ తింటనే ఉంది.
తింటారు తింటారు చూస్తారు, అందరు చూస్తారు.
ఈ రవ్వ దోశ ఈ టైప్ ఉంది.
ఈ రెస్ట్ రెస్టారెంట్ స్టైల్ డబల్, ఇది రౌండ్ మేడం, ఇది డబల్.
టూ టైప్స్ ఇందులో, రౌండ్ ఒకటి, వెడల్పు ఒకటి, టూ టైప్స్ ఇవ్వచ్చండి. అది అది ఒక ప్లేట్లో పెట్టిచ్చేసాయి రవ్వ దోశ సార్, వాళ్ళు టేస్ట్ చేస్తారు.
ఓకేనా? చీజ్ అయిపోయింది, బటర్ అయిపోయింది, రవ్వ దోశ అయిపోయింది.
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, మీకు ప్రతిదీ నేను అప్డేట్ ఇస్తుంటాను. మంచి మంచి వీడియోలు త్వరలో రిలీజ్ చేస్తాను. మంచి నెంబర్ వన్ చిప్స్ అనుభవంతో, ఇరవై సంవత్సరాల పైన పది సంవత్సరాల పైన చిప్స్తో అనుభవంతో వాళ్ళతో నేను ఏ కొలతలు ఎలా వేయాలో మీకు క్లియర్గా చెప్తాను. మీకు ఇంట్లో కానీ రెస్టారెంట్ కానీ పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. అలాగే మన దగ్గర మంచి చెఫ్స్ కూడా ఉన్నారు, వాళ్ళ గురించి కూడా నేను తొందరలో ఇవన్నీ రకాల వీడియోలు చేస్తాను. Thank you అండి, thank you. Subscribe అయితే చేసుకోండి, మీకు ఛానల్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.